ఆముదాలవలస అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంతవరకు ఏ శాసన సభ్యునికి రాని మెజారిటీని ఎమ్మెల్యే కూన రవికుమార్ సాధించి రికార్డు నెలకొల్పారు.
జిల్లా రాజకీయాల్లో అత్యంత కీలకంగా ఉన్న ఆముదాలవలస నియోజకవర్గంలో కూన రవికుమార్ అఖండ విజయం సాధించారు. గ్రామస్థాయి రాజకీయాల నుంచి పలు పదవులు నిర్వహిస్తూ వచ్చిన కూన రవికుమార్ పొందూరు మండల ఎంపీపీగా ప్రజల మనస్సు చూరగొన్నారు. అనంతరం వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ 2014 ఎన్నికల్లో తొలిసారిగా రవికుమార్ ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పాటు ప్రభుత్వ విప్గా పనిచేశారు. 2019 ఎన్నికల్లో ఓటమి పాలైన కూన రవికుమార్ ఆముదాలవలస నియోజకవర్గ పార్టీ శ్రేణులను ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవడంతో పాటు శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్షునిగా కీలక బాధ్యతలు నిర్వహించారు. జిల్లాలోని ఏ తెలుగుదేశం నాయకునిపై లేనన్ని కేసులు కూన రవికుమార్పై గడిచిన ప్రభుత్వ పాలనలో నమోదయ్యాయి. 2024 ఎన్నికల్లో 35,032 ఓట్ల మెజార్టీని సాధించి రికార్డు సృష్టించారు. ఆముదాలవలస నియోజకవర్గ చరిత్రలో ఇంత మెజార్టీని ఏ నాయకుడు సాధించలేదు. ప్రజలకు, పార్టీ శ్రేణులకు భరోసానిచ్చే నాయకునిగా కూన రవికుమార్కు ప్రజాభిమానం మెండుగా ఉంది. ఈ క్రమంలో మూడోసారి పోటీ చేసిన ఆయన విజయం సాధించారు. చారిత్రక నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో తనను గెలిపించిన ప్రజల పట్ల ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటానని, ఆముదాలవలస నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని రవికుమార్ తెలిపారు.
నేను ఆ రోజు 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడే 90-85% ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశాను. ఆ రోజు అన్ని గ్రామాలకు నిధులు ఇచ్చా, పనులు ప్రారంభించా. ఈరోజు కూడా పనులు పూర్తి చేయలేదు, అసమర్థుడు. మెయిన్ ఏంటంటే కాంట్రాక్టర్లను వేధించాడు కమిషన్ల కోసం. మీరు నాకు కమిషన్లు ఇవ్వండి, నాకు 10% ఇవ్వండి అని వేధిస్తే కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేసారు, పనులు చేయలేక వెళ్ళిపోయారు. అలానే irrigation infrastructure, road infrastructure create చేయడం ద్వారా రాబోయే రోజుల్లో నా ఆలోచన సరళి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగానే నేను ఆనాడు పొందూరు మండలంలో 400 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్కి ఇచ్చాను. అలానే ఇంకా మరికొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఈరోజు నేను షుగర్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి దాన్ని కూడా ఫుడ్ పార్క్కి, సెంట్రల్ గవర్నమెంట్ టైఅప్తో ఉన్నటువంటి ఫుడ్ పార్క్స్కి ఇవ్వాలని అనుకుంటున్నాం. అంటే ఇండస్ట్రియల్గా ప్రమోట్ చేయాలని మా ప్రాంతాన్ని. ఎందుకంటే మాకు 2 నదులు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, రోడ్ కమ్యూనికేషన్ ఉంది. ఈరోజు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా భోగాపురం నుంచి ఇక్కడికి 45 నిమిషాలు లేదా ఒక 50 నిమిషాలు పడుతుంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ ద్వారా ఇండస్ట్రియల్ ప్రమోషన్స్ చేయాలనేటటువంటిది ఒక ఆలోచనగా పెట్టుకున్నాను. రెండవది మంచినీళ్ళు. ఈరోజు కూడా దురదృష్టం ఏంటంటే ఒక పక్కన వంశధార, ఒక పక్కన నాగాలు, 2 నదులు ఉన్నా సరే గ్రామాల్లో దాహం కేకలు విపరీతంగా ఉన్నాయి. కాబట్టి నా లక్ష్యం ప్రతి ఒక్క ఇంటికి కూడా నాగావళి వంశధార నుంచి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఇంటింటికి కొలాయిస్తా.
నాగావళి నది నీళ్ళు ఇస్తా, వంశధార నది నీళ్ళు ఇస్తా. ఇది నా లక్ష్యం. త్రాగడానికి నీళ్లు, ప్రతి గ్రామానికి రోడ్లు, ప్రతి ఊరిలో వీధిలో సిమెంటు డ్రైనేజ్ కనిపించడం, అలానే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే శ్మశాన వాటికలకి వెళ్ళే రహదారులు లేకుండా ఉన్నాయి, కొన్ని శ్మశాన వాటికలు లేకుండా ఉన్నాయి. లాస్ట్ టైం నేను చాలా వరకు చేశాను, ఆ మిగిలినట్టు కూడా కంప్లీట్ చేస్తాను. So village level infrastructure, trunk infrastructure, ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేస్తాను.
Please subscribe, like, share and comment on JKC Media.